హలో అండి, welcome back to my channel. ఇవాల్టి వీడియోలో బజ్జీల పులుసు ఎలా చేసుకోవాలో చూద్దాం. ఎప్పుడూ చేసుకునే రకరకాల కూరగాయలే కాకుండా ఇలా ఇంట్లో ఉండే వాటితోనే రుచికరంగా పాతకాలం నాటి బజ్జీల పులుసుని ఎవరైనా సింపుల్ ప్రాసెస్లో ఈజీగా చేసేయచ్చు. ఈ బజ్జీల పులుసు రైస్లోకి, చపాతీలోకి ఇంకా పూరీలోకి బెస్ట్ కాంబినేషన్. చాలా సింపుల్ ప్రాసెస్లో వంట రాని వారు కూడా ఈజీగా చేసేయచ్చు. మరి ఈ బజ్జీల పులుసు ఎలా చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా ఒక గిన్నెలోకి శనగపిండిని తీసుకోండి. నేను 2 కప్పుల శనగపిండిని తీసుకున్నాను. శనగపిండిని తీసుకున్న తర్వాత అందులోకి టేస్ట్కి తగినంతగా సాల్ట్ ఇంకా కారంని వేసుకోండి. నేను 2 కప్పుల శనగపిండికి 1 టేబుల్ స్పూన్ కారం ఇంకా 1 టేబుల్ స్పూన్ సాల్ట్ని వేసుకున్నాను. వేసుకున్న తర్వాత పిండిని కలుపుకోండి. అందులోకే ఒక ఉల్లిగడ్డని చిన్న ముక్కలుగా కట్ చేసుకొని అవి కూడా ఈ పిండిలో వేసుకోండి. బజ్జీలలో ఉల్లిగడ్డలు వేసుకుంటే బజ్జీలు చాలా టేస్టీగా ఉంటాయి. ఇలా వేసుకొని పిండిని కలుపుకోండి. తర్వాత పిండిలోకి కొన్ని కొన్నిగా వాటర్ని యాడ్ చేసుకుంటూ పిండిని మెత్తగా కలుపుకోండి. వాటర్ ఒకేసారి ఎక్కువగా పోసుకోకుండా కొన్ని కొన్నిగా పోసుకుంటూ మరీ పిండిని లూజ్ కన్సిస్టెన్సీ కాకుండా కొంచెం గట్టిగా ఉండేలాగా కలుపుకోండి. పిండిని కలుపుకున్న తర్వాత ఈ పిండితోని బజ్జీలని వేసుకుంటాము ఆయిల్లో. కాబట్టి పిండిని మరీ లూజ్గా కాకుండా బజ్జీలు వేసుకునే విధంగా కలుపుకోండి. 2 ఉల్లిగడ్డల్ని ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకొని పెట్టుకోండి. కొన్ని పచ్చిమిర్చీలను కూడా కట్ చేసుకొని పెట్టుకోండి. చింతపండుని కొంచెం తీసుకోండి. మనకు పులుసుకు కావాల్సినంతగా తీసుకోండి. ఇలా పిండిని కలిపి పెట్టుకున్న తర్వాత చింతపండుని ఒకసారి కడిగి తర్వాత అందులోకి వాటర్ని యాడ్ చేసుకొని పెట్టుకోండి. ఇప్పుడు కలిపి పెట్టుకున్న పిండితోని బజ్జీలు వేసుకుందాం. దానికోసం ఒక కడాయి పెట్టుకొని స్టవ్ ఆన్ చేసుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని తీసుకోండి. కొంచెం పిండిని ఆయిల్లో వేసి చూడండి. ఆయిల్ వేడైందంటే ఇప్పుడు బజ్జీలని వేసుకోండి. బజ్జీలను కూడా మీకు నచ్చిన సైజులో వేసుకోవచ్చు. ఇలా కొంచెం కొంచెం పిండిని తీసుకుంటూ ఇలా రౌండ్గా వేసుకోవడమే. ఇలా మనం కలిపి పెట్టుకున్న పిండిని మొత్తం ఇలా బజ్జీలుగా వేసుకోండి. మనం బజ్జీలు వేసుకునేటప్పుడు సైజు మీడియంగా వేసుకున్నా కూడా డీప్ ఫ్రై అయిన తర్వాత కొంచెం సైజు పెద్దగా అవుతాయి. అందుకని కొంచెం మీడియం సైజులో బజ్జీలని వేసుకోండి, మరీ పెద్దగా వేసుకోకండి. ఇలా మొత్తం పిండిని వేసుకున్న తర్వాత ఫ్లేమ్ని హై ఫ్లేమ్లోకి చేసుకోండి. వెంటనే కాకుండా ఒక నిమిషం తర్వాత ఇలా కలుపుకోండి. మనం లో ఫ్లేమ్లో బజ్జీలని ఫ్రై చేసుకున్నామంటే బజ్జీలు ఆయిల్ని ఎక్కువగా పీల్చుకుంటాయి. అందుకనే మీడియం టు హై ఫ్లేమ్లోనే బజ్జీలని ఫ్రై చేసుకోండి.
మనం బజ్జీలు వేసుకునేటప్పుడు మనం తీసుకున్న ఆయిల్లో ఎంతైతే సరిపోతాయో అన్ని బజ్జీలనే వేసుకోండి, అంతకంటే ఎక్కువగా వేసుకోకండి. మళ్ళీ బజ్జీ లోపల పిండి ఉడకకుండా అలాగే ఉండిపోతాయి. బజ్జీలు ఫ్రై అయ్యేంత వరకు ఇలా స్పూన్తోని రెండు వైపులా బజ్జీలను టర్న్ చేసుకుంటూ బాగా ఫ్రై చేసుకోండి. బజ్జీలు గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు, లోపల పిండి ఉడికేంత వరకు ఇలా బజ్జీలని హై ఫ్లేమ్లో ఫ్రై చేసుకోండి. ఇలా బజ్జీలన్నీ బాగా ఫ్రై అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని బజ్జీలన్నిటినీ ఇంకో ప్లేట్లోకి సర్వ్ చేసుకోండి. ఇలా మొత్తం పిండితో బజ్జీలను చేసి పెట్టుకోండి. చూసారు కదా, ఆయిల్ అస్సలు పీల్చుకోకుండా బజ్జీలు ఎంత బాగా ఫ్రై అయ్యాయో. ఇలా బజ్జీలు చేసుకున్న తర్వాత ఇప్పుడు పులుసుని చేసుకుందాము. ఒక కడాయి పెట్టుకొని స్టవ్ ఆన్ చేసుకొని 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ని వేసుకోండి. ఆయిల్ వేడైన తర్వాత ఫ్లేమ్లో ఫ్లేమ్లో పెట్టుకొని 2 లవంగాలు, ఒక దాల్చిన చెక్క, 1 టేబుల్ స్పూన్ షాజీరా వేసుకొని కట్ చేసి పెట్టుకున్న 2 ఉల్లిగడ్డ ముక్కల్ని, 4-5 పచ్చిమిర్చీలని ఇందులో వేసుకొని హై ఫ్లేమ్లో బాగా ఫ్రై చేసుకోండి. ఉల్లిగడ్డలు పచ్చివాసన పోయేంత వరకు హై ఫ్లేమ్లో ఫ్రై చేసుకున్న తర్వాత 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసుకొని మళ్ళీ బాగా కలుపుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత 1 టేబుల్ స్పూన్ ధనియాల పొడిని వేసుకోండి. చిటికెడు మెంతుల పొడిని వేసుకోండి. హాఫ్ టీ స్పూన్ పసుపుని కూడా వేసుకోండి. ఇలా అన్నీ వేసుకున్న తర్వాత మళ్ళీ బాగా మిక్స్ చేసుకోండి. ఇప్పుడు ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ముందుగా మనం డీప్ ఫ్రై చేసుకున్న అన్ని బజ్జీలని ఇందులో వేసుకోండి. ఇప్పుడు బజ్జీలని మీడియం ఫ్లేమ్లో బాగా గోలేంత వరకు ఫ్రై చేసుకోండి. ఇలా 2-3 నిమిషాలు మీడియం ఫ్లేమ్లో గోలిన తర్వాత ఫ్లేమ్ని లో ఫ్లేమ్లోకి చేసుకొని సాల్ట్ ఇంకా కారంని వేసుకోండి. నేను 2 టేబుల్ స్పూన్ కారం, 2 టేబుల్ స్పూన్స్ సాల్ట్ని వేసుకున్నా. మీరు మీ టేస్ట్కి తగినంతగా వేసుకోండి. మనం ముందు బజ్జీలకి పిండి కలుపుకున్నప్పుడు అందులో కూడా కారం ఇంకా ఉప్పుని వేసుకున్నాము, అందుకనే ఇప్పుడు కొంచెం తక్కువగా వేసుకోండి. మీ టేస్ట్కి తగినంతగా ఉప్పు కారం వేసుకున్న తర్వాత మొత్తం బాగా మిక్స్ చేసుకోండి. ఇలా మిక్స్ చేసుకొని ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని చింతపండు రసాన్ని వేసుకొని బాగా మిక్స్ చేసుకోండి. మీరు ఈ కర్రీలో గ్రేవీ ఎక్కువగా కావాలనుకుంటే కొన్ని వాటర్ని ఎక్కువగా వేసుకోండి. గ్రేవీ కన్సిస్టెన్సీ తక్కువగా కావాలనుకుంటే కొన్ని మాత్రమే వేసుకోండి. నేను గ్రేవీ కోసం ఇంకొక గ్లాస్ వాటర్ని వేసుకుంటున్నాను. ఈ బజ్జీల పులుసు కూర మొత్తం చేసిన తర్వాత ఈ బజ్జీలే పులుసుని ఎక్కువగా పీల్చుకుంటాయి. అప్పుడు కర్రీ మొత్తం చిక్కగా అవుతుంది, పులుసు లేకుండా అయిపోతుంది. అందుకనే మనం ఈ కూర వండుకునేటప్పుడు మనం కావాలనుకుంటున్న పులుసు కంటే ఎక్కువగా వాటర్ని తీసుకోవాలి. అప్పుడు బజ్జీలు పీల్చుకున్నా కూడా మనకి కొంచెం గ్రేవీ అనేది ఉంటుంది. ఇలా వాటర్ వేసుకున్న తర్వాత కర్రీని బాగా కలుపుకొని ఫ్లేమ్ని లో ఫ్లేమ్లోనే పెట్టుకొని Half tea spoon home made garam మసాలాని వేసుకోండి. 1 టేబుల్ స్పూన్ చక్కెరని కూడా వేసుకోండి. ఇలా వేసుకున్న తర్వాత కర్రీని బాగా మిక్స్ చేసుకోండి. తర్వాత కరివేపాకుని కూడా వేసుకొని మళ్ళీ ఒకసారి కలుపుకొని మూత పెట్టేసి మీడియం ఫ్లేమ్లో కర్రీని బాగా ఉడకనివ్వండి. ఇలా 2-3 నిమిషాలు మీడియం ఫ్లేమ్లో కర్రీ ఉడికిన తర్వాత మళ్ళీ మూత తీసేసి కర్రీని లో ఫ్లేమ్లో చేసుకొని బాగా మిక్స్ చేసుకోండి. ఇలా కర్రీ బాగా ఉడికేదాకా మూత పెట్టుకుంటూ కర్రీని ఉడికించుకోండి. మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోండి. ఇలా కర్రీ బాగా ఉడికిన తర్వాత ఆయిల్ అనేది పైకి బాగా తేలిన తర్వాత కర్రీని మళ్ళీ ఒకసారి మిక్స్ చేసుకొని కొంచెం కర్రీని టేస్ట్ చేసి చూడండి. మీకు ఏదైనా తక్కువగా అనిపిస్తే, సాల్ట్ అయినా కారం అయినా ఏది తక్కువగా అనిపిస్తే అది వేసుకొని మళ్ళీ కర్రీని బాగా మిక్స్ చేసుకొని మూత పెట్టేసి మీడియం ఫ్లేమ్లో 2 నిమిషాలు ఉడికించుకోండి. చూసారు కదా, 2 నిమిషాలు మీడియం ఫ్లేమ్లో ఉడికించుకుంటే కర్రీ అనేది చిక్కగా అయిపోయింది. అప్పుడు మూత తీసేసి ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని కర్రీని బాగా మిక్స్ చేసుకొని తర్వాత కొత్తిమీరని వేసుకోండి. మళ్ళీ ఒకసారి కర్రీని మిక్స్ చేసుకొని మూత పెట్టేసి లో ఫ్లేమ్లో 2 నిమిషాలు ఉడికించుకోండి. తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని సర్వ్ చేసుకోండి. అంతే అండి, చాలా సింపుల్ ప్రాసెస్లో పాతకాలం నాటి బజ్జీల పులుసు రెడీ. ఇంట్లో కూరగాయలు లేనప్పుడైనా, నాన్ వెజ్ తినాలనిపించినప్పుడైనా పప్పులేమీ లేకుండా ఇలా ఇంట్లో ఉన్న వాటితోనే సింపుల్ ప్రాసెస్లో చేసేయొచ్చు. వేడివేడి రైస్లోకి ఈ బజ్జీల పులుసుని సర్వ్ చేశారంటే చాలా ఇష్టంగా తినేస్తారు. రైస్లోకే కాకుండా దోశ, చపాతీ ఇంకా పూరిలోకి కూడా చాలా టేస్టీగా ఉంటుంది ఈ కర్రీ. లంచ్ బాక్స్లోకి కూడా సింపుల్గా చేసి సర్వ్ చేయొచ్చు. మీకు ఈ రెసిపీ నచ్చినట్టయితే మీరు ఈ ప్రాసెస్లో ట్రై చేసి చూడండి. నా వీడియోకి లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్తో షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you for watching.